నమస్తే, welcome to I N B news. Mancherial జిల్లా లక్షెట్టిపేటకు చెందిన కందుల కుషీంద్ర వర్మ ఇటీవల వెలువడిన నీట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో యాభై తొమ్మిది ర్యాంక్ సాధించిన విద్యార్థిని శ్రీ చైతన్య కళాశాల హైదరాబాద్ ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్ మరియు గుడ్ షెఫర్డ్ యాజమాన్యం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా సన్మానం చేశారు. పాఠశాలలో ఒకటి నుండి పదో తరగతి వరకు చదివి మంచి ర్యాంక్ సాధించడంతో పాఠశాల యాజమాన్యంతో పాటు పాల్గొని విద్యార్థిని ఘనంగా సన్మానం చేశారు. అదేవిధంగా కుషీంద్ర వర్మను పాఠశాలలో చదువుతున్న మిగతా విద్యార్థులు ఆదర్శంగా తీసుకుని కష్టపడి భవిష్యత్తులో మంచి ర్యాంకులు సాధించి గుడ్ షెఫర్డ్ పాఠశాలకు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. కార్యక్రమంలో పాఠశాల correspondent Y Srinivas, principal Sebastian, directors Praveen, Gautam, ఉపాధ్యాయులు, శ్రీ చైతన్య కాలేజీ ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కృష్ణరావమ్మ. నేను చిన్నప్పటి నుంచి గుడ్ షెపర్డ్ స్కూల్లో నర్సరీ టు టెన్త్ చదివాను. నాకు NEET all India rank thirteen sixty. నేను వచ్చిన స్టేట్ ర్యాంక్స్లో ఫిఫ్టీ నైన్త్ ర్యాంక్ వచ్చింది. నేను ఇంటర్నగర్ కాలేజ్లో చదివాను. టెన్త్లో నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇంటర్మీడియట్లో నైన్ నైంటీ త్రీ వచ్చినాయి. ఎంసెట్ ర్యాంక్ నైంటీ టూ. నేను హైదర్నగర్ కాలేజ్లో గుడ్ షెపర్డ్ స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయులకు మరియు శ్రీ చైతన్య కళాశాల ఉపాధ్యాయులకు, యాజమాన్యానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాఠశాల ఉపాధ్యాయులు మరియు కళాశాల ఉపాధ్యాయుల వల్ల ప్రోత్సాహంతో నేను ఈ ర్యాంక్ సాధించాను. ఇది సాధించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
నీట్ యూజీ ఫలితాల్లో మా గుడ్ షెపర్డ్ స్కూల్లో ఆ, నర్సరీ టు టెన్త్ వరకు చదివిన విద్యార్థి K Kushindra Varma fifty ninth rank సాధించి మన జిల్లా గర్వకారణం, అదేవిధంగా మా పాఠశాల గర్వకారణం. ఇంటర్మీడియట్ హైదరాబాదు చైతన్య కాలేజీలో చదివి ఆ కాలేజీ కూడా మంచి పేరు తీసుకొచ్చిండు. మంచి ఉత్తమ ర్యాంక్ సాధించేందుకు మరొకసారి మా పాఠశాల తరఫున, తర్వాత ఆ కళాశాల యాజమాన్యానికి, తర్వాత మా విద్యార్థి కృషికి అభినందనలు చేస్తున్నాం.